జనవరి పద్దెనిమిది తర్వాత సింహ రాశి వారికి జీవిత భాగస్వామి వలన మీకు జరగబోయేది ఇదే. భూమండలంలో ఎక్కడ ఉన్నా ఈ వీడియో చూడండి. సింహ రాశి వారి జీవితంలో జనవరి పద్దెనిమిది తర్వాత జీవిత భాగస్వామి కారణంగా ఎలాంటి మార్పులు రాబోతున్నాయి, వీరి యొక్క గ్రహ గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, సింహరాశి వారు ఎలాంటి పరిహారాలు పాటించాలి, ఇలాంటి ఎన్నో విషయాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెబుతున్నాము అనేది మీకు పూర్తిగా అర్థమవుతుంది. సింహరాశి అనేది రాశి చక్రంలో ఐదవ రాశి. మకా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర పాల్గుని నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులు సింహరాశి పరిధిలోనికి వస్తారు. ఈ రాశికి అధిపతి సూర్య భగవానుడు. రాశి చక్రంలో సింహరాశి వారికి ఎంతో ప్రత్యేకమైన స్థానం ఉంటుంది. ఎందుకంటే సూర్యుడు ఆధీనంలో ఉండేటటువంటి ఈ రాశి వారికి కోపం కూడా ఎక్కువగానే ఉంటుంది. అయితే ఈ రాశిలో జన్మించిన వారి మీద ఎక్కువగా ఆ సూర్య భగవానుడి యొక్క ప్రభావం అనేది ఉంటుంది. కారణం ఏమిటి అంటే సూర్యుడు సింహరాశికి అధిపతి. ముఖ్యంగా ప్రవర్తన విషయంలో సింహరాశి వ్యక్తులు అనేక లక్షణాలను కలిగి ఉంటారు. సమస్యలను సొంతంగా పరిష్కరించుకోవటంలో నైపుణ్యాన్ని కలిగి ఉంటారు అని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ప్రభావరీత్యా కూడా స్వభావరీత్యా కూడా వీళ్ళు చాలా ధైర్యవంతులుగా ఉంటారు. అత్యంత ధైర్యవంతుల రాశులలో ఎవరు అంటే సింహరాశి వారు అని చెప్పుకోవచ్చు. ప్రతి ఒక్కరికి వీరి మీద నమ్మకం అనేది ఉంటుంది. అంతేకాకుండా జీవితంలో ఉన్నత స్థితికి చేరుకోవటానికి కూడా మీరు ఎవరి మీద ఆధారపడరని చెప్పుకోవచ్చు. ఈ సింహరాశి వారు వీరికి వీరుగాని సొంతంగానే పైకి వస్తారు. అంటే వాళ్ళ సొంత కాళ్ళ మీద నిలబడడానికి ఎవరి ఆధారం లేకుండా వీళ్ళ లైఫ్ అనేది లీడ్ చేయడానికి ఎక్కువగా సింహరాశి వారు ఇష్టపడతారని చెప్పుకోవచ్చు. ఈ సింహరాశిలో జన్మించిన వారు ఏ పని చేసినా కూడా అది మనస్ఫూర్తిగానే చేస్తారు. అయితే ఏది చెప్పకూడదు, ఏది చెప్పాలి, చాలాసార్లు ఇబ్బందుల్లో చిక్కుకుంటారు. ఆ సమయానికి ఏ మాట మాట్లాడాలో అదే మాట్లాడతారు. ఆ విషయం గురించి ప్రస్తావిస్తారు. అలా చేసి వీళ్ళు అనవసరమైన ఇబ్బందులు కొని తెచ్చుకోవటంతో పాటుగా వీరి చుట్టూ ఉన్నటువంటి వారికి కూడా అనవసరమైనటువంటి ఇబ్బందులని కొని తెస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు.
అలాగే సింహరాశి వారు నాయకత్వ లక్షణాలను ఎక్కువగా కలిగి ఉండటం వల్ల క్రమశిక్షణకు ఎక్కువగా వీరు ప్రాధాన్యత అనేది ఇస్తారు. ఆరోగ్యానికి, సమయ పాలనకు ఎక్కువగా ఇంపార్టెంట్ అనేది ఇస్తారు. సింహరాశి వారి యొక్క జీవితంలో అప్ అండ్ డౌన్స్ అనేటివి రెండూ ఉంటాయి. వీరు జీవితాన్ని వీరు చాలా ఎత్తుగానూ చూస్తారు, అంటే ఉన్నతమైన స్థితిలోనూ చూస్తారు. ఒక రకంగా ఏమీ లేనటువంటి స్థితిలో కూడా మీరు చూస్తారు. చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినా ఆ వెంటనే వీరు రిలీఫ్ అనేది పొందుతారు. ఎందుకంటే ఆ ఇబ్బందులు అన్నీ కూడా అధిగమించడానికి కావలసినటువంటి సామర్థ్యం అనేది వీరి దగ్గర ఉంటుంది. ఒకటి రెండు వ్యక్తిగత సమస్యల పరిష్కారానికి మార్గం దొరుకుతుంది. ఆర్థిక సమస్య సమస్యలు కావచ్చు, దాంపత్య సమస్యలు ఉన్నవారికి పరిష్కారం కాగల సూచనలు కనబడుతున్నాయి. ఈ యొక్క సింహరాశి వారికి వృత్తి జీవితంలో సమస్యలు ఎదుర్కోవాల్సిన పరిస్థితి అనేది గోచరిస్తుంది. ఈ రాశి వారికి మానవత్వంపై, మంచితనంపై ఎల్లవేళలా అభిమానం ఉంటుంది. అప్పుడే పరిచయమైన వ్యక్తుల్ని కూడా ఇట్టే నమ్మేస్తూ ఉంటారు. ఈ సింహరాశి వారు ఎదురుగా జాలిపడే దృశ్యం కనిపించింది అంటే చాలు, వాళ్ళని వీళ్ళు కష్టాల ఊబిలో ఉన్నా కూడా ఎదుటి వారిని ఆదుకోవాలని చూస్తారు. అందుకోసం వాళ్ళు బాధ్యతను కూడా తమ భుజాల మీద వేసుకుని సహాయం అనేది చేసేస్తూ ఉంటారు. అయితే దీన్ని అదునుగా చేసుకుని కొంతమంది వ్యక్తులు మాత్రం సింహరాశి వారిని చాలా తేలికగా మోసం చేస్తారు. అందరూ వీరి మాటలకు లోబడి ఉండాలి అనుకుంటారు. ఈ సింహరాశి వ్యక్తులు అందరికన్నా తెలివైన వారమని గట్టి నమ్మకంతో ఉంటారు. ఈ సింహరాశి వ్యక్తులు ఎంత ఉన్నత స్థితి సాధించినా సరే ఇంకా మరింత పురోగతి సాధించాలని తపన వీరిలో ఎక్కువగా ఉంటుంది. వీరు వ్యక్తిగత ప్రతిష్టకు ప్రాధాన్యత ఇస్తారు. ఆర్థిక విషయాలలో సమర్థులుగా పేరు గడిస్తారు. సింహరాశి గల జాతకులు వారు తమ నమ్మినటువంటి విషయాలను ఇతరులు నమ్మకపోయినా సరే పెద్దగా పట్టించుకోరు. వీరు అనుకున్నదే వీరు చేయడానికి ముందుకు వెళ్తారు. ఈ రాశి వారి యొక్క అంచనాలు నూటికి తొంభై పాలు నిజమవుతాయి అని చెప్పుకోవచ్చు. లౌక్యం కూడా వీరికి ఎక్కువగా ఉంటుంది. ఎవరితోనైనా సరే ఇట్టే కలిసిపోతారు. ఎవరినైనా సరే ఇట్టే కలిపేసుకుంటూ ఉంటారు. ఈ సందర్భం ఎవరితో ఎలా మాట్లాడాలి అనే విషయం వీరికి బాగా తెలుసు. అంతేకాకుండా ఎవరిని ఎలా హ్యాండిల్ చేయాలో కూడా ఈ సింహరాశి వారికి బాగా తెలుసు. డబ్బు, ఆస్తిపాస్తులు, అధికారం ఇలాంటి విషయాలు సింహరాశి వారి దృష్టిలో పెద్దవిగా విలువైనవిగా కావు. కానీ ప్రచారకాంక్ష అన్న కీర్తి దాహం అన్న వీరికి చాలా ఇష్టం. సింహరాశి వారికి రవి, కుజ, రాహువు గురు మహర్దశలు బాగా యోగిస్తాయి. అదేవిధంగా జనవరి పద్దెనిమిది తర్వాత సింహరాశి వారికి సరైన సమయంగా కనిపిస్తుంది. రెండు రోజుల్లో సింహరాశి వారికి జీవిత భాగస్వామి వలన మీకు జరగబోయేది తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారు. పూర్తిగా మీ యొక్క జాతక చక్రం అనేది మార్పు చెందబోతుంది. ఎంతో గొప్ప అదృష్టాన్ని మీరు చూడబోతున్నారు. మీ జీవిత భాగస్వామి వల్ల జాక్పాట్ తగలబోతుంది. అయితే ఇదంతా జరగటానికి మూల కారణం మీ లైఫ్ పార్ట్నర్ జాతకంలోని అదృష్టం. ఇది అక్షరాల నిజం. ఆ అదృష్టమే మీకు కలిసి వస్తుంది. వెతకబోయిన తీగ కాలికి దొరికినట్లు మీ జీవిత భాగస్వామి లెక్క కారణంగా మీకు పట్టిన దరిద్రం ఇట్టే పోతుంది. అంతేకాకుండా కొంత ఆశ్చర్యాన్ని కూడా అది మీకు కలిగిస్తుంది. అలాగే జీవిత భాగస్వామి తరపున నుండి మీకు ఆస్తి కలిసి రావటానికి అవకాశం ఉంది. విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారి కల ఫలిస్తుంది. ఇబ్బందులతో పాటుగా ఆనందము, శాంతి కూడా ఉంటాయి. ఉద్యోగపరంగా ఉన్న సమస్యలు త్వరగా సానుకూలంగా పరిష్కారం అయ్యే అవకాశం ఉంది. నిరుద్యోగ సమస్య వదిలిపోతుంది. ఉద్యోగంలో స్థిరత్వం కలుగుతుంది. వృత్తి వ్యాపారాలు కూడా చకచకా అభివృద్ధి చెందటం ప్రారంభిస్తాయి. డాక్టర్లు, లాయర్లు తదితర వృత్తుల్లో పనులలో డిమాండ్ బాగా పెరుగుతుంది. తల్లిదండ్రుల నుంచి ఆశించిన ఫలితం స్థాయిలో ఫలితాలు, సహాయ సహకారాలు లభిస్తాయి. శుభవార్తలు వినడం జరుగుతుంది. కొన్ని ఊహించని శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. దీర్ఘకాలిక అనారోగ్యం నుంచి కూడా బయటపడడానికి అవకాశం ఉంది. కొద్దిపాటి ప్రయత్నంతో పెళ్లి సంబంధం కూడా నిశ్చయం అవుతుంది. విదేశీ సంబంధాలకు ఎవరైతే ఈ సింహరాశి వారు ప్రయత్నిస్తున్నారో వారికి ఈ సమయం అనుకూలంగా ఉందని చెప్పుకోవాలి. లేకపోతే ఆర్థికంగా మీకు ఎలాంటి లోటు ఉండదు. లక్ష్మీదేవి మీకు కనక వర్షాన్ని కురిపిస్తుంది. మీ లైఫ్లో మీరు ఇప్పటి వరకు ఎప్పుడు చూడనంత డబ్బుని చూస్తారు. ధనాన్ని సరైన ప్లానింగ్తో భద్రపరుచుకుంటే మీకు ఆ డబ్బు అవసరమైనప్పుడు బాగా యూజ్ అనేది అవుతుంది. డబ్బు ఉంది కదా అని ఖర్చులు పెట్టుకోకండి. ఉన్న డబ్బును పొదుపుగా వాడుకుంటే లక్ష్మీదేవి మీకు డబ్బులకు ఏ లోటు రాకుండా చూసుకుంటుంది. అలాగే వివిధ రకాలైనటువంటి సమస్యలు, కష్టాల నుండి కూడా బయటపడడానికి, అనేక రంగాలలో మంచి ఫలితాలను సాధించడానికి, జాతకరీత్యా మరియు దుష్ప్రభావాలను తొలగించుకోవటానికి సింహరాశి వారు ఇప్పుడు మేము చెప్పబోయే జ్యోతిష్య పరిహారాలు పాటిస్తే మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. సింహరాశి వారి అదృష్ట సంఖ్యలు ఒకటి, నాలుగు, ఐదు మరియు తొమ్మిది. వీరికి ఆదివారము, సోమవారము బాగా కలిసి వస్తాయి. ఈ రోజుల్లో కనుక మీరు తలపెట్టే పనులు మంచివైతే ఎలాంటి ఆటంకం ఉండదు. మీకు బాగా కలిసి వస్తుంది. బుధ, గురువారాల్లో ఎటువంటి పనులు తలపెట్టకపోవటం మంచిది. దీనివల్ల మీరు జీవితంలో ముందుకు వెళుతూ ఉంటారు. ఈ రాశి వ్యక్తులకు రవి కుజ, రాహు, గురు మహర్దశలు బాగా యోగిస్తాయి. శని దశ కూడా బాగానే ఉంటుంది. శివార్చన, ఆంజనేయ అర్చన మీకు బాగా మేలు చేస్తాయి. మీ మెడలో కాకి రంగు దారానికి రాగి నాణం తగిలించి ధరించడం వలన మీకు అదృష్టం పడుతుంది. ఈ హారం మీ కొరకు డబ్బును ఆకర్షించి మిమ్మల్ని ఆర్థిక విషయాల్లో విజయవంతం చేస్తుంది. మీరు ఎవరి నుంచి ఉచితంగా ఏ వస్తువు తీసుకోవద్దు. ఎంత చిన్నది అయినా సరే ఏదో ఒకటి మీరు తీసుకున్న దానికి బదులుగా ఇవ్వడానికి ప్రయత్నం చేయండి. ఈ విధంగా ఏదో ఒకటి బదులుగా ఇవ్వడాన్ని మీ జీవితానికి సంబంధించిన శాశ్వత అలవాటుగా చేసుకోండి. సింహ రాశి వారికి అధిపతి సూర్యుడు కాబట్టి మీరు సూర్యోదయానికి ముందే మేలుకొని ఉదయించే సూర్యుడిని ప్రార్థించండి, లేదా ఉదయాన్నే సూర్యుడికి నీటిని ఆజ్యం సమర్పించండి. ఇలా చేస్తే కనుక మీకు ఉన్న కష్టాలు తొలగిపోయి అనేక రంగాల్లో మీరు మంచి ఉన్నత ఫలితాలను సాధిస్తారు. అలాగే ఈ సింహ రాశి వారు ప్రతిరోజు కూడా ఓం భాస్కరాయ నమః అనే మంత్రాన్ని ఇరవై ఒకటి సార్లు జపించడం వల్ల మీకు ఉన్నటువంటి సకల దోషాలు తొలగిపోతాయి. ఆ సూర్య భగవానుడి అనుగ్రహం మీకు కలుగుతుంది. మరి చూశారు కదా, ఈ సింహ రాశి వారి జీవితంలో జనవరి పద్దెనిమిది తర్వాత జీవిత భాగస్వామి కారణంగా ఎలాంటి మార్పులు జరగబోతున్నాయో అని, అలాగే వీరి యొక్క గ్రహస్థితి ఏ విధంగా ఉంది, సింహ రాశి వారు ఎలాంటి పరిహారాలు పాటిస్తే వీరికి సకల శుభాలు కలుగుతాయి, ఇలా ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా డీటెయిల్గా తెలుసుకున్నాము కదా. అలాగే మీకు చేతనైనంతలో పేదవారికి, అనాథాశ్రమంలో ఉండే పిల్లలకు, వృద్ధులకు దాన ధర్మాలు చేయండి. తద్వారా మీ జీవితంలో ఖచ్చితంగా మీరు అపారమైన పుణ్య ఫలితాన్ని పొందుకుంటారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. అలాగే ఈ వీడియో నచ్చితే కామెంట్ బాక్స్లో ఓం నమః శివాయ అని తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియోని పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.